సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోని కైకలూరు మండలానికి సంబంధించి ఇస్లాంపేటకు రావడం జరిగింది. మరి ఇక్కడ మహిళలు అందరూ ముస్లిం మహిళలు, మరి వాళ్ళలోనే నేను చాలామంది కొంచెం కాస్త పేదవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా జగనన్నకు సంబంధించిన ప్రతి సంక్షేమ పథకం మా ఇంటికి అందిందమ్మా. మరి ఇంత క్రితం ఏ ప్రభుత్వం కూడా మా కులానికి సంబంధించి మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని పనిచేయలేదు. మరి ఈరోజు జగనన్న గారు మా కోసం మరి ఎన్నో రకాల సంక్షేమ పథకాలను ఇచ్చారు. కుల మతాలకు అతీతంగా అందరితో సమానంగా మమ్మల్ని కూడా చూసి బాగా మాకు కూడా సంక్షేమ పథకాలను అందించడం జరిగిందని చెప్పి ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎక్కువ మంది మరి ఇది ఈ పాప కాలేజీలో చదువుతుందంట, ఈవిడ కూడా మరి పెన్షన్ కూడా నాకు కూడా వస్తుంది మేడం గారు అని చెప్పి ఇప్పుడే చెప్పింది. మరి అన్ని విధాలా కూడా అన్ని రకాలుగా ఆదుకుంటూ జగనన్న గారు మళ్ళీ మరిన్ని సంక్షేమ పథకాలని మన కోసం ప్రవేశపెట్టేలాగా మరి మన బిడ్డల బంగారు భవిష్యత్తుని ఇంకొంచెం మెరుగుపరిచే విధంగా ఏ విధంగా అయితే ఫ్యూచర్లో మన పిల్లలు ఇంకా ప్రపంచ స్థాయిలో అందరితో పాటు ధనికులతో పిల్లలతో సమానంగా మన పిల్లలు కూడా ముందుకెళ్ళడం జరుగుద్దో, అదేవిధంగా అలాంటి బంగారు బాటని మనకి దారి చూపించాలంటే మన జగనన్నని మరొకసారి సీఎం చేసుకోవాలని నేను ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అమ్మ మా కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మరి ఒంట్లో బాగోకపోతే మాకు అన్ని రకాలుగా కూడా ఆయన ఆరోగ్యశ్రీ పథకమే కాకుండా ఇంకా అన్ని రకాలుగా కూడా మాకు అన్ని విధాలా మాకు ఆదుకుంటున్నారమ్మా అని చెప్పారు. మరి ఒకసారి జగన్ని సీఎం చేసుకుందామని చెప్పడం జరిగింది. అమ్మా మరొకసారి జగన్కి ఓటేద్దామా? జగన్ అన్న జై జగన్, జై జగన్. మరి అదే దీనిలో భాగంగానే మరి జగనన్న శారదా ఫౌండేషన్ తరఫున మహిళలకి చీరల పంపకం చేసి మరి జగనన్నని మరొక్కసారి గెలిపిద్దామని చెప్పి 175కి 175 సీట్లు రావాలని కోరుకుంటూ జగనన్నకి జై, జై జగన్, జై జగన్. Okay okay.